యువ నాయకుడు nara lokesh గారి జన్మదినం. మరి ఈరోజు ఆయన చంద్రబాబు నాయుడు గారికి కుమారుడిగా, స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారికి మనవడిగా, బాలకృష్ణ గారికి అల్లుడిగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక సేవకుడిగా ఇవాళ ఆయన ఏ రకంగా మనిషి మారొచ్చు అనే దానికి నిదర్శనమే లోకేష్ గారు. ఎందుకంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చక్కటి నాలెడ్జ్ని సంపాదించుకుని ఈ రాష్ట్రానికి ప్రజలకి తాత చూపించిన మార్గంలో సేవ చేయాలని, తండ్రి బాటలో రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని చెప్పి మరి వాళ్ళ అన్నీ కూడా ముందుకు వచ్చి అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన జరిగినప్పుడు ఈ రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో అనేక మందికి ఆయనకు నేనున్నాననే భరోసా ఇష్టమే కాకుండా మరి నిజంగా ఆ రోజున ఎన్ని కష్టాలు ఇబ్బందులు పెట్టినా రాళ్లతో దాడి చేయించారు, ఆయన యాత్రను ఆపాలని అనేక ప్రయత్నాలు చేశారు. చివరికి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసి లోకేష్ గారు పాదయాత్రను ఆపాలని చెప్పి చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి చూసాం. తండ్రిని అరెస్ట్ చేస్తే మరి ఆయన అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే వెళ్లకుండా ఆయన అడ్డం పెడితే ఒక సామాన్యుడిలాగా రోడ్డు మీద కూర్చున్నారు ఆయన. మరి ఇవాళ అటువంటి నాయకుడిని ఇవాళ ప్రజలు మనకి ఈ రాష్ట్రాన్ని నడిపించగల నమ్మకంతో నడిపించారు. ఇవాళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా -8 డిగ్రీల టెంపరేచర్లో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ టీం అందరు కూడా కలిసి ఇవాళ దావోస్ వెళ్ళి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని మరొకసారి గుర్తు చేసుకోవాలి. IT రంగంలో మరి గతంలో ఆయన మంత్రిగా పనిచేశారు, పంచాయతీరాజ్ మినిస్టర్గా, IT శాఖ మినిస్టర్గా చేసి ఆ రోజు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ పెద్ద ఎత్తున IT కంపెనీలు కానీ వస్తే 5 ఏళ్ళు మొత్తం విధ్వంసం అయిపోయేశారు. ఇవాళ తిరిగి మళ్ళీ IT శాఖ మంత్రిగా, అలాగే విద్యాపరంగా నూతన విధానాలతో విద్యాపరంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని నడిపించగల నాయకుడిగా లోకేష్ గారికి సమర్థత ఉంది. అలాగే ఇవాళ ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి అందరం కలిసి ఇవాళ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఏకైక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా అందరూ కలిసి మరి లోకేష్ గారికి ఈ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలే కాకుండా ఇవాళ పెద్దలందరూ ఆశీర్వాదాలు లోకేష్ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
లోకేష్ బాబు గారి నాయకత్వం.